వీడియోలో చూపించిన కలర్స్ ఏమి ఉండట్లేదు మేడం అని చెప్పేసి అని అడుగుతున్నారండి షాప్కి వచ్చి. మీరు ఇది ఎంతో గెస్ చేయండి, ఎంతో గెస్ చేయండి. ఎంత అంటే గెస్ చేయలేరండి, అంత తక్కువ కాస్ట్ మన Rama collections అయితే. మరి ఇది ఒకటి కూడానండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే మేము ముందుకు నేను లాంగ్ వీడియోతో వచ్చేసానండి. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదండి, మరి మొత్తం nighties అనమాట అండి. ఐదు రకాల కలెక్షన్స్ తీసుకొచ్చానండి నేను. వీలైనంత మటుకు మీకు కలెక్షన్ చూపించడానికి ట్రై చేస్తాను. మరి వచ్చేసేయండి. మరి ఫస్ట్ కలర్ వచ్చేసరికి పింక్ కలర్ అండి. సైజ్ కూడా చూడండి, డబుల్ ఎక్స్ఎల్ అండి. ఎలాంటి వాళ్ళకన్నా సరిపోతుందండి. పైన వచ్చేసరికి ఇలా పైపింగ్ వేసి ఇచ్చాడండి. మోడల్ అనమాట అండి. ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి, చూపిస్తాను మీకు. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో ఉంటుందండి, సేమ్ ప్యాటర్న్ ఉండదు. ఇది ఒక కలర్ అండి. మరి ఇవి ఏం కలర్స్ ఉన్నాయి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి ఇది వచ్చేసరికి వైన్ కలర్ అండి. కాంబినేషన్ మాత్రం వైట్ ఇచ్చాడు దీనికి మొత్తం కూడా. వంటింట్లో ఉన్నప్పుడు మనకు ఎక్కువగా నైటీసే కదండి, ఎలాంటి మరకలు పడినా సరే వదిలేస్తాయండి డార్క్ షేడ్స్ అన్ని మొత్తం కూడానే. ఇది వచ్చేసరికి రాణి పింక్ అండి. ఇది వచ్చేసరికి green, gold and maroon combination అనమాట అండి. ఇవి చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి నైటీలు. కాస్ట్ ఎంతో అనుకుంటారండి, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. నేను లాస్ట్లో మెన్షన్ చేస్తాను. ఇంకోటండి, మీరు ఎక్కువ తీసుకుంటే అండి హోల్సేల్ ప్రైస్ పడుతుందండి. ఒక ఒక సిక్స్ nighties అన్నా తీసుకోవాలి, మీకు హోల్సేల్ ప్రైస్ కంపల్సరీ వేస్తానండి నేను. మరి ఇవి కావాలంటే మాత్రం కంపల్సరీ రమా కలెక్షన్కే అయితే విజిట్ చేయాలండి, ఆన్లైన్ అయితే లేదండి. మరి నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి చూపిస్తున్నాను. ఈ మోడల్లో అయితే ఈ కలర్స్ మాత్రమే చూపిస్తున్నానండి, ఇంకా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి అవైలబుల్గా ఉన్నాయండి. మరి ఇవి చూడాలంటే రమా కలెక్షన్ విజిట్ చేసేయాలి. మరి ఇది మళ్ళీ వేరే ప్యాటర్న్స్ అండి, ఇందులోని కలర్స్ చూపించేస్తాను. డబుల్ డబుల్ క్లాత్ షేడింగ్ అండి. నావీ బ్లూ కలర్ అండి, డార్క్ రమా గ్రీన్ ఇచ్చాడండి మధ్యలోనే. చూడండి ఎంత బాగున్నదో అండి ఇది. పైన పోసు పోసి ఇచ్చాడండి, ఇక్కడ ఇచ్చాడండి. ఇది ఒక కలర్ అండి. ఇందులోనే మళ్ళీ పిస్తా గ్రీన్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి, డార్క్ మెహందీ గ్రీన్ కాంబినేషన్ అండి ఇది. అండ్ పాకెట్ కూడా ఇచ్చాడండి, దీనికి పాకెట్ కూడా వచ్చింది. nighties pockets కూడా అవైలబుల్గా ఉన్నాయండి మనకి. ఈ మధ్య కాలంలో ఫోన్ యూస్ చేయడం ఎక్కువైంది కదండి, పాకెట్లో పెట్టుకుని సాంగ్స్ ఆలకించుకుంటా వంటింట్లో పని చేసుకోవచ్చండి మనం. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మెహందీ గ్రీన్ అండి ఇది. Mehndi green and pink combination అండి. పైన మొత్తం ఫ్లవర్స్ ఇచ్చాడండి ఇలాగా. ఒక దాని మించి ఒకటి ఉన్నాయండి కలర్స్.
లైట్ వెయిట్ అంటే
మరి మొత్తం డా డార్క్ కలర్ చార్ట్ అండి మొత్తం కూడానే. ఇది వచ్చేసరికి డార్క్ గ్రీన్ అండి. Dark green and yellow combination ఇచ్చాడండి. దీనికి ప్రతి నైట్కి కూడా పాకెట్ అవైలబిలిటీ ఉన్నదండి. మరి ఈ మోడల్లో అయితే ఇవి కలర్స్ మాత్రమే చూపిస్తున్నానండి మీకు. నేను మొత్తం అన్ని చూపించాలంటే మరి వీడియో సరిపోదు కదండి. నెక్స్ట్ మోడల్ ఏంటన్నదో చూపించేస్తాను మరి, వచ్చేసేయండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి ఇదండి.
దీనికి దీనికి ఇంకా లేదనుకో.
ఓపెన్ చేసి చూపించేస్తున్నాను చూ. ఈ నైటీ అయితే అండి వంటింట్లోకి సూపర్గా ఉంటుందండి. ఎందుకు అంటారు, ఏ మరకలు పడినా కనిపించదండి.
ఇది
ఒకవేళ ఉన్నా కనిపించదు, వదిలిపోతాయి కూడానండి. అంత బాగుంది కలర్ ఇది. దీనికి కూడా పాకెట్ ఇచ్చాడండి, పైపింగ్ వచ్చింది. ఇక్కడేమో షో బటన్ ఇచ్చాడండి. చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా ప్యూర్ కాటన్ అండి. సిల్క్ మిక్చర్ అటువంటి కలిసినవి ఏం కాదండి, ప్యూర్ కాటన్ ఇవి. ఇది వచ్చేసరికి ఏ కలర్ అన్నదో నాకు తెలియట్లేదండి. లెంత్ మాత్రం ఏ మాత్రం కన్ఫ్యూజ్ అవ్వద్దండి, లెంత్ మాత్రం సరిపోతుందండి అలాంటి వాళ్ళకన్నానే. ఒకవేళ కొంచెం పొట్టిగా ఉంటే మాత్రం కింద ఫిల్స్ చేసుకుంటే బాగుంటుందండి నైటీ. ఇది ఏ కలర్ అన్నదో నాకు తెలియదండి, మరి మీరు చెప్పండి. టూ కలర్ కాంబినేషన్లో ఉన్నదండి ఇది. నెక్స్ట్ వచ్చేసరికి కాఫీ కలర్ అండి ఇది. సేమ్ ప్యాటర్న్ అండి, పైన కలర్స్ మారినాయండి, కింద ప్యాటర్న్స్ మారుతున్నాయి అంతే.
అవ్విందా? అవ్వలేదా?
ఇలా చెప్పుకుంటూ పోతే Rama collections చాలా అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మరి సమ్మర్ స్టార్ట్ అవ్వకముందే ఇవి సైజ్ వచ్చేటప్పటికి ఫ్రీ సైజే అండి, ఎలాంటి వాళ్ళకైనా సరిపోద్ది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అలా ఏం లేవండి. అవి కావాలంటే ఇవి వేరే ప్యాటర్న్లో ఉన్నాయండి. లాస్ట్ వీడియోలో ఆల్రెడీ నేను మీకు పోస్ట్ చేశాను నేను.
ఏ చేసేస్తాను.
ఇది వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో అండి.
ఇది చూడు, ఇది అవ్వలేదుగా.
చాలా బాగుందండి నైటీ అయితే మాత్రం. Black and mustard yellow combination అనమాట అండి. నెక్స్ట్ వీడియో నెక్స్ట్ ఏం మోడల్ చూపిస్తున్నాను అన్నది అక్కడ మిస్ అవ్వకుండా చూడండి మరి కన్ఫర్మ్గాని. ఇది వచ్చేసరికి baby pink and navy blue combination అండి. దీనికి డిఫరెంట్ ఏంటంటారా అండి, రౌండ్ నెక్ అండి. పైన వచ్చేసరికి రౌండ్ నెక్ ఇచ్చాడండి. దీనికి పాకెట్ అవైలబిలిటీ ఉందండి ప్రతి దానికి. నేను స్టార్టింగ్లో చూపించాను కదండి, దానికి పాకెట్ అవైలబిలిటీ లేదు కానండి, ప్రతి నైట్కి కూడా పాకెట్ అవైలబిలిటీ ఉందండి. ఇది వచ్చేసరికి తెలుగులో అయితే అండి ఇటుక పొడుగు కలర్ అంటారండి, మరి ఇంగ్లీష్లో ఏమంటారో నాకు తెలియదు. మరి ఈ కాంబినేషన్ ఇదండి. ప్రతి దానికి పాకెట్ ఇచ్చాడండి. కామ్ కలర్ కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయండి. మరి ఫోన్లో ఎలా కనిపిస్తున్నాయో తెలియదు కానండి, నార్మల్గా అయితే మాత్రం చాలా బాగున్నాయండి కలర్స్. మొత్తం డార్క్ షార్ట్ అండి ఇవి. ఇది వచ్చేసరికి బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసరికి ఆకుపచ్చ గ్రీన్ అండ్ పెసర్ గ్రీన్ అండి, రెండు కాంబినేషన్స్ అనమాట అండి ఇవి.
మరి ఇందులో కలర్స్ కావాలంటే మరి రమా కలెక్షన్ గారు కంపల్సరీ విజిట్ చేసేయాలి. మరి నెక్స్ట్ ప్యాటర్న్ ఏంటన్నది చూపించేస్తాను, వచ్చేసేయండి. ఇది వచ్చేసరికి కలంకరీ ప్యాటర్న్ అండి. ఇది అబ్బాయి ఈ కలర్ ఎంత బాగుందో అండి, ఈ కలర్ బాగుంది. నెక్స్ట్ మొత్తం కలంకరీ థీమ్ అండి. ఇందులో రెండే వచ్చాయండి, ఒకటి నేను ఉంచేసుకుంటున్నాను, ఒకటైతే ఉందండి అవైలబిలిటీ. కానీ మరి చూసారా పైన కూడా మోడల్గా ఇచ్చాడండి. ఓ పక్కన క్లాత్ ఇది, ఓ పక్కన ఇదండి ప్లెయిన్ ఇచ్చాడు. హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఇలా ఉన్నాయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఎల్లో అండి. Yellow and sky blue colour combination అండి. మొత్తం కూడా పాకెట్ ఫ్రెండ్లీ అండి. స్కై కలర్ కాంబినేషను పాకెట్ ఇచ్చాడండి, దీనికి కూడా అవైలబిలిటీ ఉన్నది. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి బ్లూ కలర్ అండి. బ్లూ అండ్ చింతపక్క కలర్ కాంబినేషన్ అండి. ఇది ప్రతి దానికి పాకెట్ ఉన్నదండి, పాకెట్ ఇచ్చారు ప్రతి దానికి కూడా. క్లాత్ చాలా బాగుంటుందండి, స్మూత్గా ఉంటుంది, ప్యూర్ కాటన్ అండి క్లాత్ వచ్చేసరికి. చూడండి ఇది మళ్ళీ డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చేసరికి డిఫరెంట్ ప్యాటర్న్లో ఇచ్చాడండి. చూడండి కింద మొత్తం ఫ్లవర్స్ అండి, మొత్తం ఫ్లవర్స్ థీమ్ అండి. దీనికి కూడా పాకెట్ ఇచ్చాడండి. పాకెట్ లెంత్ బాగుందండి, ఇది లెంత్ పెద్దది ఇచ్చాడు. మీ ఫోన్ ఎలాంటి ఫోన్ అయినా సరే అండి దాంట్లో పట్టేస్తుంది అనమాట అండి, అంత బాగుంది. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి మొత్తం ఫ్లవర్సే అండి. ఫోన్లో ఎలా కనిపిస్తుందో తెలియదు కానండి, పైకి మాత్రం చాలా బాగుందండి కలర్ ఇది. మరి పాకెట్ ఉందండి దీనికి కూడా, పైన కాంబినేషన్ ఇలా ఉంది. ఈ నైటీ మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి, కామెంట్స్ చేయండి, షేర్ చేయండి.
అదే మొన్న నాలుగు నైట్లు క్లాత్ ఉంటే
రిక్వెస్ట్ చేస్తున్నాను మీకు, మన ఛానల్ ఎంత బాగా రీచ్ అయితే అంత బాగుంటుంది అనేసి అని మా ఒపీనియన్ అండి.
ఈ కాదు.
ఓకే, నెక్స్ట్ ప్యాటర్న్ ఏంటందో చూసేద్దామండి. ఏంటి నైటీస్ ఇలా ఉన్నాయనుకుంటారా? మిర్రర్ నైటీస్ అండి. పైన మిర్రర్ వర్క్ వచ్చి వస్తాయండి ప్రతి నైటీ కూడా. ఆల్రెడీ ఇది మన రమా కలెక్షన్స్లో ముందు నుంచి ఉన్నదండి. పైన మిర్రర్ వర్క్ వచ్చి కింద ప్లేన్ ఇస్తాడండి మొత్తం కూడానే. ఇది వచ్చేసరికి మిర్రర్ నైటీ అండి. పైన ఇలా వర్క్ వచ్చి కింద మొత్తం ప్లేన్ ఇచ్చాడండి. మొత్తం రోజెస్ అనమాట అండి. ఇదైతే మాత్రం ఈ నైటీ ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్ అండి. ఇది ప్రతి దానికి కూడా కింద అలా ప్లేన్ వస్తుందండి, పాకెట్ ఇచ్చాడు, పైన ఇలా వర్క్ వస్తుంది అనమాట అండి. ప్రతి నైటీకి కూడా అలాగే ఉంటుందండి. కలర్ కాంబినేషన్ మారుతుందండి, ప్యాటర్న్ ఒకటే. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్, కింద చూడండి బ్యూటిఫుల్ రోజెస్ కింద ఉన్నాయండి, చాలా బాగుందండి. ప్లెయిన్ కలరు, లైట్ కలర్ అనమాట అండి.
శారీస్ అన్ని ఎన్ని
ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ అండి.
ఎంత?
ఇది maroon colour and blue combination అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ అండి. ప్యాటర్న్ మాత్రం సేమ్, కానీ నైటీ మాత్రం చాలా కంఫర్ట్గా ఉంటుందండి మీకు.
చాలా అంటే చాలా బాగుంటాయండి నైటీలు అయితే మాత్రం. ఎస్పెషల్లీ సమ్మర్ కోసం రీస్టాక్ చేయించానండి నైటీస్ మొత్తం కూడానండి. మరి చూడండి ఈ నైటీ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నదండి కలర్ అయితే మాత్రం. మనం ఇవన్నీ కావాలంటే మరి తొందర తొందరగా రమా కలెక్షన్స్కి అయితే విజిట్ చేసేయండి. నేను మాత్రం పక్కాగా చెప్తున్నాను, మీరు వీడియోలో చూపించిన కలర్స్ ఏమీ ఉండట్లేదు మేడం అని చెప్పేసి అని అడుగుతున్నారండి షాప్కి వచ్చి. మీరు తొందరగా విజిట్ చేస్తే కంపల్సరీ మీకు నచ్చిన కలర్ పట్టుకెళ్ళొచ్చండి. మెటీరియల్ ఏది ఉండట్లేదు మేడం అని చెప్పేసి అని చాలామంది కస్టమర్స్ అడుగుతున్నారండి. ఉండవండి. ఎందుకు ఉండవు అంటే అండి, నేను చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తామండి మనం. మన రమా కలెక్షన్స్లో చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ మూల అండి. నార్మల్గానే మన దగ్గర మెటీరియల్ ఉండదండి. అలాగా వీడియోలో పెట్టిన తర్వాత మీరు ఫోర్ ఫైవ్ డేస్కి వన్ వీక్కి అలా ఉంటే వస్తే మాత్రం ఏ మెటీరియల్ దొరకదండి మీకు. మళ్ళీ వచ్చి వీడియోలో ఉన్నది ఏమీ లేవు మేడం అని చెప్పేసి అని అంటున్నారండి. మరి మీకు చూసిన ఫ్యాబ్రిక్ కావాలి అంటే కనుక వీడియో పెట్టిన మరుసటి రోజు కానీ మూడో రెండో రోజు కానీ కంపల్సరీ రమా కలెక్షన్స్ అయితే విజిట్ చేయండి కంపల్సరీ. కానీ ఉంటే అప్పుడు కంపల్సరీ మీకు నచ్చిన కలర్ పట్టుకెళ్ళొచ్చండి మీరైతే మాత్రం. మరి ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారు కదండి వీడియోని అయితే మాత్రం. మీకు ఏ నైటీ కావాలన్నది నాకు వాట్సాప్లో నేను స్క్రీన్ మీద నెంబర్స్ ఇస్తానండి, దానికి వాట్సాప్ చేసినా పర్వాలేదండి, నేను రిప్లై ఇస్తాను మీకు. ఆన్లైన్ లేదండి, ఓన్లీ ఆఫ్లైన్ మాత్రమే అండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మాత్రమే అండి అవైలబిలిటీ ఉన్నది అది. మన రమా కలెక్షన్ కంపల్సరీ విజిట్ చేసి తీసుకోండి, మీకు నచ్చిన కలర్ పట్టుకెళ్ళండి మరి. Thank you.